నమస్కారం భక్తులారా, మీరు చూస్తున్నది MahalaxmiBhaktiVani channel. ఈ ఛానల్ ద్వారా నేను కథలు చెప్పడం కన్నా ఎక్కువగా మన జీవితానికి ఉపయోగపడే భక్తి యొక్క నిజమైన అర్థాన్ని నా మాటల్లో మీతో పంచుకోవాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాను. ఈరోజు మనం మాట్లాడుకునబోయే విషయం చాలా లోతైనది. చాలామంది భక్తులు మనసులో తరచూ వచ్చే ఒక ప్రశ్న ఇది. మనము నమ్మకంతో శివుణ్ణి ప్రార్థిస్తాము, కానీ కొన్ని సందర్భాలలో మన జీవితాలలో కష్టాలు పెరుగుతాయి. అప్పుడు మనం అడిగే ప్రశ్న ఒకటే, శివుడు మనల్ని ఎందుకు మౌనంగా పరీక్షిస్తున్నాడు? భక్తుల్లారా, శివుడు మౌనంగా ఉండటం నిర్లక్ష్యం కాదు, శిక్ష కాదు. అది ఒక లోతైన ప్రక్రియ. శివుడు మాట్లాడే దేవుడు కాదు, మనసును మ- మలించే దేవుడు. శివుడు బయట నుంచి పరిస్థితులు మార్చడు, లోపల నుంచి మనిషిని మారుస్తాడు. అందుకే ఆయన మాటల కన్నా మౌనాన్ని ఎక్కువగా ఉపయోగిస్తాడు. మనం దేవుడి మాటలు వినాలనుకుంటాం, కానీ దేవుడు మన ఆలోచనలు మారాలని కోరుకుంటాడు. చాలామంది భక్తులు ఇలా అనుకుంటారు, నేను పూజ చేస్తున్నాను, ఉపవాసాలు చేస్తున్నాను, అయినా ఎందుకు నా సమస్యలు తీరట్లేదు అని. కానీ ఇక్కడ మనం ఒక విషయం అర్థం చేసుకోవాలి. శివుడు వెంటనే ఇచ్చే దేవుడు కాదు, స్థిరమైన తర్వాత ఇచ్చే దేవుడు. మనము అడిగితే మనం అవసరాల కొరకు, శివుడు ఇచ్చేది మన స్థాయి కొరకు. మన మనసు ఇంకా బలహీనంగా ఉన్నప్పుడు వెంటనే కోరిక నెరవేరితే అది మనల్ని ఇంకా బలహీనులను చేస్తుంది. అందుకే శివుడు మౌనంగా ఉంటాడు. మనం ఓర్పును, మన భక్తిని, మన అంతర్గత బలాన్ని గమనిస్తాడు. ఒక ఒక భక్తుడు ప్రతిరోజు శివాలయానికి వెళ్ళి పూజలు చేస్తాడు. కానీ అతనిని జీవితం కష్టాలలో నిండిపోయింది. ఉద్యోగం పోయింది, అప్పులు పెరిగాయి, ఆరోగ్యం కూడా సహకరించలేదు. ప్రతిరోజు శివుడి ముందు నిలబడి కన్నీళ్లతో అడిగేవాడు, నేను చేసిన తప్పేంటి అని. రోజులు గడిచాయి, కానీ శివుడి నుంచి ఎలాంటి సంకేతం రాలేదు. ఒకరోజు ఆ భక్తుడు ఇలా అనుకున్నాడు, శివుడు సమాధానం ఇవ్వకపోయినా సరే నేను భక్తిని వదలను అని. అది ఆ భక్తుడి జీవితాన్ని మార్చిన క్షణం. ఆ రోజు నుంచి అతని మనసు మారింది. బాధను శత్రువులా చూడటం మానేశాడు. కష్టాన్ని ఒక పాఠంలా స్వీకరించాడు. తనతో తాను బలంగా మారాడు. కొద్ది రోజుల్లో పరిస్థితులు కూడా మారాయి. శివుడు అప్పుడే మాట్లాడాడు, పరిస్థితుల్లో కాదు, మనిషిలో. భక్తులారా, శివుని మౌనం మనకు ఓర్పును నేర్పిస్తుంది. మౌనంపై మనకు నమ్మకం పెంచుతుంది. ప్రతి సమస్య శిక్ష కాదు, కొన్ని సమస్యలు సిద్ధాంతం అని అర్థం చేయిస్తుంది. మనసు అడిగితే ప్రశ్న కూడా చాలా ముఖ్యం. ఎందుకు నాకు ఈ కష్టం వచ్చిందని అడిగితే సమాధానం రాదు. ఈ కష్టం నన్ను ఏం నేర్పుతుందని అడిగితే శివుడు మౌనాన్ని విరుస్తాడు. మీరు మారిన రోజు మీ ఆలోచనలు శాంతిగా మారిన రోజు, మీరు బాధను కూడా భక్తిగా స్వీకరించిన రోజు, అదే రోజు శివుడు మాట్లాడతాడు. ఈ మాటలు నేను MahalaxmiBhaktiVani channel ద్వారా మీతో పంచుకోవడానికి ఒకే ఒక కారణం. భక్తి అంటే భయం కాదు, భక్తి అంటే అవ అవగాహన. భక్తి అంటే దేవుని మార్చడం కాదు, మనల్ని మనమే మార్చుకోవడం. ఈరోజు మీరు ఏదైనా కష్టాలలో ఉంటే, శివుడు మౌనంగా ఉన్నట్లు అనిపిస్తే దయచేసి నిరాశ చెందకండి. మీరు ఓడిపోవడం లేదు, మీరు తయారవుతున్నారు. ఈ వీడియో మీకు మనసుకు తాకితే ఇప్పుడే మనసులో నిశ్శబ్దంగా ఒక్కసారి అనుకోండి, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఇప్పుడు మీ మాటలు వినకపోయినా శివుడు మీ మనసును మాత్రం తప్పకుండా గమనిస్తాడు. హర్ హర్ మహాదేవ శంభో శంకర.